Hello friends, welcome to Lucky's World. ఈరోజు నేను బూందీ లడ్డుని చేసి చూపిస్తున్నానండి. చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అండ్ చాలా ఈజీగా చేసేయొచ్చండి ఈ బూందీ లడ్డు అనేది. చూడండి, మీకు చూస్తేనే అర్థమైపోతుంది కదా, చాలా పర్ఫెక్ట్గా లోపల జ్యూసీగా చాలా పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇలా ఇంట్లో ఎప్పుడైనా బూందీ లడ్డుని చేసి చాలా టేస్టీ అయిన ఈ బూందీ లడ్డుని ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోకముందు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, లైక్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని ఇలా వేసుకోండి. ఇలా లోతుగా వెడల్పుగా ఉన్న ఈ బాండ్లీ అనేది ఉండాలండి. ఇలా ప్యాన్లో వేసుకొని అది వేడి అవ్వనివ్వాలి డీప్ ఫ్రై అవ్వడానికి. ఇప్పుడు ఒక 2 కప్స్ శనగపిండిని ఇలా జల్లించుకోవాలండి. మిక్సింగ్ బౌల్లో ఇలా జల్లించుకొని వేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుందని ఇలా జల్లించుకోవాలి. చూడండి, 2 కప్స్ శనగపిండిని ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. బేకింగ్ సోడా అంటే వంట సోడా అంటారు కదా, చిటికెడు యాడ్ చేసుకొని ఇలా చూడండి మొత్తం కలిపేసుకొని ఒక హాఫ్ గ్లాస్ కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ ఇలా చూడండి ఈ విధంగా విస్కర్తో బాగా కలుపుకోండి. చూడండి, కొన్ని కొన్ని వేసుకుంటూ కలుపుకోండి. ఎందుకు అంటే పిండి అనేది చూడండి ఈ విధంగా ఉండాలి, ఎక్కువ వాటర్ వాటర్గా ఉండకున్నట్టు, అలా జారుగా లేకున్నట్టు. ఇలా చూడండి, ఇందులో ఫుడ్ కలర్ ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి చిటికెడు, లేకపోతే స్కిప్ చేయవచ్చు. చూడండి, పిండి ఏ కన్సిస్టెన్సీలో ఉండాలో నేను చూపిస్తున్నాను. ఇలా గరిటెని ఇలా చూడండి, మీకు చూస్తే అర్థమైపోతుంది కదా, ఇలా దోశ పిండిలా ఉండాలి. ఆ కన్సిస్టెన్సీలో ఉంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా గరిటె వెనక భాగానికి ఇలా వేలతో ఇలా చేస్తే ఒక లేయర్లా ఫామ్ అవ్వాలండి, అప్పుడే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఎక్కువ జారుగా లేకున్నట్టు చూసుకోండి. ఇప్పుడు పాకం కోసం నేను స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని 2 కప్స్ శనగపిండికి 2 కప్స్ షుగర్ని యాడ్ చేసుకోండి, 1 కప్పు వాటర్ని యాడ్ చేసుకోండి. పర్ఫెక్ట్గా అయిపోతుంది. చాలా పర్ఫెక్ట్ మెజర్మెంట్ అండి ఇది. చూడండి, చక్కెర కరిగేంత వరకు బాగా కలిపేసుకొని ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ యాలకల పొడి యాడ్ చేసుకోండి. ఇందులో ఇష్టం ఉంటే ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేయవచ్చు. చూడండి, ఈ విధంగా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలుపుకోవాలండి. దీనికి లేత తీగ పాకం వస్తే చాలండి, మరీ ముదురు తీగ పాకం వచ్చే అవసరం లేదు. జస్ట్ ఒక తీగ పాకం అలా వచ్చేస్తూ పోవాలి, అప్పుడే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చాలా ఈజీ అండి, టైం కూడా ఎక్కువ పట్టదు. బూందీ లడ్డు చాలా ఈజీగా చేసేవచ్చండి. చూడండి, ఈ విధంగా మొత్తం కలుపుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో చేసుకోండి. ఇలా అందులో నేను పిస్తా, గోడంబి అంటే కాజుని మరి కిస్మిస్ని యాడ్ చేసుకున్నాను. మీరు దీన్ని ఘీలో ఫ్రై చేసుకున్న ఇలా వేసుకోవచ్చు, అంటే లేకపోతే ఈ పాకంలో ఇలా వేసుకోవచ్చు అండి. చూడండి, పాకం అనేది అలా వస్తూ పోతూ ఉంది కదా. ఇలా లేత తీగ పాకం వస్తే చాలండి. చూస్తే అర్థమైపోతుంది కదా వీడియోలో చూపించిన విధంగా. ఇలా మొత్తం ఇలా వేసుకొని చూడండి, ఇలా డ్రై ఫ్రూట్స్ని ఇలా వేసుకున్న తర్వాత ఇలా పక్కకు పెట్టుకోండి, స్టవ్ ఆఫ్ చేసుకొని. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ముందుగానే మనం వేసి పెట్టుకున్న ఈ ఆయిల్లో చూడండి, ఇలా ఇలా ఉంది కదా. ఇప్పుడు ఈ ఆయిల్ అనేది వేడివేడిగా ఉండాలి, చాలా వేడిగా ఉండాలండి. ఈ గరిటలో ఇలా వేసుకోవాలి. గరిట అనేది ఇంట్లో ఏవైనా డీప్ ఫ్రై కోసమని మనము చిల్లులు గరిట వాడుతున్నాం కదా, ఆ విధంగా ఉంటే చాలండి. ఇలా చూడండి, ఒకసారి వేసిన తర్వాత ఈ గరిట అనేది బాగా క్లీన్ చేసుకోవాలి మళ్ళీ ఒకసారి వేయడానికి. చూడండి, అలా ఈజీగా వచ్చేసింది, ముత్యాలు ముత్యాలుగా ఉంది కదా. ఈ బూందీ అనేది పర్ఫెక్ట్గా అయిపోతుందండి. డీప్ ఫ్రై ఎక్కువ చేసే అవసరం లేదు. జస్ట్ వేసిన వెంటనే అలా 10 సెకండ్స్ టు 15 సెకండ్స్ వరకు అలా డీప్ ఫ్రై చేస్తే చాలండి. ఇలా బాగా వీటిని మొత్తం తీసేసుకోవాలి. చూడండి, ఈ గరిట చూడండి, మీకు చూస్తే అర్థమైపోతుంది. ఎక్కువ బూందీ గరిట అవసరం లేదండి. జస్ట్ అలా అలా హోల్స్ ఉన్న గరిట ఉంటే చాలు, ఈజీగా వేసేసుకోవచ్చు. ఈ విధంగా పిండి అనేది కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంది కదా. అలా వేసేస్తే అలా లైట్ లైట్గా ఎంత బాగా ముత్యాలుగా అలా బూందీ అనేది పడుతుందో చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. చూడండి, ఇలా పర్ఫెక్ట్గా వచ్చేసింది కదా. మీకు బూందీ ఎక్కువ ఫ్రై అయ్యే అవసరం లేదండి. ఇలా నేను చూపిస్తాను చూడండి. మొత్తం ఇలా డీప్ ఫ్రై చేసుకున్న ఈ బూందీ అనేది ఒక ప్లేట్లో వేసుకొని బూందీ ఏ విధంగా ఫ్రై అవ్వాలో చూపిస్తాను చూడండి. ఇలా ఒక బూందీని తీసుకుంటే జస్ట్ ఇలా ప్రెస్ చేస్తే ఎక్కువ చూడండి, అలా ప్రెస్ చేస్తే జస్ట్ మెత్తగా ఉండాలి, మరి ఎక్కువ సాఫ్ట్గా కూడా ఉండకూడదండి. జస్ట్ అలా ప్రెస్ చేస్తే చాలు, అలా సాఫ్ట్గా ఉండాలి, లైట్గా క్రంచీగా కూడా ఉండాలి. చూడండి, లావు లావుగా ఏదైనా ఉంటే ఇలా మిక్సీ పెట్టేసుకోండి ఈ బూందీ అనేది. చూడండి, మొత్తం మిక్సీ పెట్టుకొని ఇదే బరక బరకగా మిక్సీ పెట్టుకుంటే చాలండి. ఇలా స్టవ్ ఆన్ చేసుకొని ఆ పాకం అనేది ఆ పాకంలోకి ఈ మొత్తం బూందీ ఇందులో వేసుకోవాలి. పాకంలో ఇవి వేసిన వెంటనే 1-2 మినిట్స్ వరకు ఇలా బాగా కలుపుకోండి, ఎందుకంటే పాకం బూందీ బాగా పట్టుకోవాలి కాబట్టి. ఇలా మొత్తం బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా హాఫ్ అన్ అవర్ వరకు అలా పెట్టేయండి. హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి, ఇలా లైట్గా గోరువెచ్చగా ఉందండి. ఇప్పుడు మనం వేడి ఎంత తట్టుకోగలమో అప్పుడు మనము లడ్డూలాగా చుట్టుకోవాలి. మొత్తం చల్లారేంత వరకు అలా వదిలేయకండి, లేకపోతే ఎక్కువ గట్టిగా అయిపోయి లడ్డూలు చుట్టడానికి కష్టమైపోతుంది. కాబట్టి ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడు, లేకపోతే వేడి ఎంత తట్టుకోగలరో అంత ఉన్నప్పుడు మనము ఇలా లడ్డూలాగా ఏ సైజులో కావాలో ఆ సైజులో లడ్డూలాగా చుట్టుకుంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. చూడండి, ఈ విధంగా ఈజీగా చేసేయచ్చు కదా ఈ లడ్డూలు అనేది. చాలా ఈజీ అండి, చాలా పర్ఫెక్ట్గా ఈ మెజర్మెంట్స్తో మీరు చేస్తే ఇంట్లో ఈజీగా అలా స్వీట్ షాప్ స్టైల్లో వచ్చేస్తుంది. ఇందులో చూడండి, పర్ఫెక్ట్గా వచ్చేసింది కదా. ఇలా అన్ని లడ్డూలు చుట్టేసుకొని అలా సర్వ్ చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా అండ్ ఈజీగా అండ్ టేస్టీగా కూడా ఉంటుందండి. ఎప్పుడైనా స్పెషల్ డేస్లో ఉన్నప్పుడైనా, ఇంట్లో ఏవైనా సెలబ్రేషన్స్ టైంలో అయినా, ఇలా పండగలు అయినా, ఏ టైంలో అయినా ఇలా చేసి అలా టేస్ట్ చేస్తే చాలా పర్ఫెక్ట్గా ఉండే ఈ బూందీ లడ్డు అనేది చాలా ఈజీ అండి. ఇంట్లో ఈజీగా ఇలా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది ఫస్ట్ టైం చేసిన. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.